This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. S S R Crest Engineers and Construction Company సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది కంపెనీ సిఎండి పవన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేషనల్ హైవే కన్స్ట్రక్షన్ చేస్తున్నాం, బ్రిడ్జిలు చేస్తున్నాం, మామూలుగా విలేజ్ రోడ్స్ చేస్తున్నాం. ఈ మధ్య ఇప్పుడు మా చేతిలో ఉన్న అన్ని ట్రైబల్ రోడ్స్. ట్రైబల్ రోడ్స్ అంటే చిన్న చిన్న రోడ్స్ చికాకులు ఉంటాయి. అసలు వాడు రోడ్డు వేయనీయడు, పక్కకు జరగడు, పైన ఏడు ఏడు మీటర్ల వెడల్పు ఉండాలి, మూడున్నర మీటర్ల రోడ్డు ఉండాలంటే మీటర్ మీటర్ బర్మ్ ఉండాలి, పైప్ లైన్లు, కల్వర్ట్లు ఏవి చేయనీయరు. పక్కన ఎవడికి వాడు ఏమన్నా నా చేనులో చేయొద్దు, నా చేనులోకి రావద్దు, నీళ్ళు వస్తున్నాయి నా చేనులోకి రావద్దు అంటాడు. మరి ఎటువైపు పల్లమున్న వైపు నీళ్ళు పోతాయి కదా, నా దాంట్లోకి రావద్దు అంటాడు. సో వాడు కట్టకట్టి పెడతాడు. ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. Now we are handling seventeen tribal roads. పదిహేడు రోడ్లు ఉన్నాయి నా దగ్గర. పదిహేడు రోడ్లు ఈ సిక్స్ మంత్స్లో వన్ ఇయర్లో చేసేస్తాం. ట్రైబ్స్ రోడ్స్కు వాళ్ళు గవర్నమెంట్ కూడా సహకరించింది, ఫండ్స్ ఇచ్చింది, మనం మా చేతిలో పెట్టింది, నిర్మాణం చేసి పెడతాం. కమర్షియల్ కాంప్లెక్స్ చేసినాము, ఓపెన్ ప్లాట్స్ డెవలప్ చేసినాము, విల్లాస్ చేసినాము, అపార్ట్మెంట్స్ చేసినాము, డీలక్స్ టైప్ చేసినాము, ఆర్డినరీ చేసినాము, ఈడబ్ల్యూఎస్ చేసినాము. దాదాపు రెండు వందల ఈడబ్ల్యూఎస్ చేసినాము. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, ఒక హాలు, అందులోనే ఒక చిన్న బాల్కనీ, ఒక బాత్రూమ్ ఉంటుంది. అన్నీ ఎవ్రీథింగ్, కిచెన్ అదే, బెడ్రూమ్ అదే, లివింగ్ అదే, అన్నీ అదే ఉంటుంది. అట్లాంటి ఈడబ్ల్యూఎస్లు కూడా చేసినాము. రోడ్లు నిర్మాణం అన్ని రకాల రోడ్లు చేసినాం. జంగల్లో చేసినాము, శ్రీశైలం అడవుల్లో చేసినాము, కరెంటు అంటే వాటర్ ప్రవాహంలో ఉన్న దాంట్లో బ్రిడ్జిలు చేసినాము, డిండి బ్రిడ్జి చేసినాము. కంటిన్యూస్ వాటర్ ఉంటుంది. ఎక్స్పీరియన్స్, సఫిషియంట్ ఎక్స్పీరియన్స్ గెయిన్ అయినాం. Experience is the criteria. ఇక్కడ మెజర్మెంట్ ఎట్లుంటుందంటే కాంట్రాక్టర్ ఎవరు ఎంత పెద్ద అంటే డబ్బులు ఉన్నోడు కాదు, ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్, సఫిషియంట్ ఎక్స్పీరియన్స్ గెయిన్ అయినాం.